కుషల్కి వచ్చానండి. కుషల్లో చూస్తున్నాను మోడల్స్ చాలా వెరీ నైస్ అండి, సూపర్గా ఉన్నాయి. ఎవరైనా మీరు విజిట్ చేయొచ్చు. చాలా చాలా బాగున్నాయి, రీజనబుల్గా ఉన్నాయి రేట్స్ కూడాను. ఓకే, చూద్దాం రండి మోడల్స్ అన్నీ. చూడండి, సింపుల్ సింపుల్గా ఎంత బాగున్నాయి చూడండి అసలు.
అదే వాడు కనిపిస్తలేడు.
చాలా చాలా బాగున్నాయండి.
ఇది సిల్వర్ మేడం.
ఇది సిల్వరా?
ఈ రెండు సిల్వర్, ఈ రెండేమో ఆర్టిఫిషియల్.
ఓకే, ఆర్టిఫిషియల్. ఇప్పుడు ఇది సిల్వర్లో మన గోల్డ్ పాలిష్ చేశారమ్మ.
ఇది సిల్వర్ పాలిష్.
ఇది మినిమం ఎంత పడుతుందమ్మా ఇది రేటు?
ఇది madam eleven thousand eight hundred fifty madam.
Okay, వెండి కాబట్టి.
అవును మేడం. మీకు స్టోన్ పోయినా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేసేస్తాము, పాలిష్కి మాత్రమే ఛార్జెస్ ఉంటాయి.
ఓకే, చార్జెస్ తీసుకుంటారు.
గ్రామ్ చెప్తుంది
ఓకే, చాలా బాగుంది.
మీకు లైట్
అంటే మాకు ఐడియాస్ ఉంటే కొన్ని మళ్ళీ ప్లాన్ చేసుకుని రావచ్చు కదా అన్నట్టు.
అవును.
మామూలుగా కుందన్స్.
ఇవి కుందన్ మేడం, సేమ్ ఆర్టిఫిషియల్ కాకపోతే కుందన్ డ్రెస్ మాత్రం మిగతా ఇవి మాత్రమే సెట్ అవుతుంది మేడం. సిల్వర్ అయితే మీకు అన్నిటికైనా సెట్ అవుతుంది.
ఇప్పుడు ఇది ఇది ఉంది కదా, ఇది సిల్వరేనా?
Silver madam.
Okay,
ఇది సపరేట్, ఇది సపరేట్, ఇది సపరేట్ మేడం.
ఇవి అన్నిటికీ ఇది సపోర్ట్ అనమాట.
సపరేట్
నెక్లెస్ అంతా సెట్.
అంటే అట్లా పెట్టినాము, సెట్ అవుతుంది మీకు. ఆర్టిఫిషియల్ అయితే సెట్ వస్తుంది.
ఇప్పుడు ఇది ఇది సెట్టా?
లేదు మేడం, అన్నీ సపరేట్. ఇది ఇది వేరే, ఇది వేరే.
ఇది ఇది వేరు, చాలా బాగుంది లాకెట్స్ అన్నీ. ఇదేమో మనకి పాపిడి బిల్లు
పెండెంట్ మేడం, ఇది పెండెంట్ కావాలంటే కూడా మీకు వెనకాల కూడా ఈజీగా పెట్టుకోవచ్చు, హెయిర్ హెయిర్ లాగా.
పెండన్. చాలా బాగుంది, వెరీ నైస్. ఇప్పుడు ఇవి కూడా ఎంత కాస్ట్ వరకు ఉండొచ్చు?
ఇది మీరు twenty five madam,
Twenty five thousand.
twenty five thousand eight hundred మీకు విత్ సెట్ వస్తుంది మేడం.
Okay,
ఒకవేళ ఇయర్స్ వద్దంటే కూడా ten percent off వస్తుంది.
ten percent off.
Ears వద్దంటే టెన్ పర్సెంట్ of వస్తుంది,
Okay, అలా కానీ సెట్ అదైతేనే బాగుంటుంది, దాని దానికి దేని దానికి సెట్.
సెట్ వస్తుంది.
ఇది కూడా చాలా బాగుందండి, వెరీ నైస్. ఇవి ఇది ఎంత కాస్ట్ రావచ్చు? ఇక్కడ బిల్ ఉంది కదా. ఓకే, తప్పకుండా విజిట్ చేయండి, చాలా బాగున్నాయి ఇక్కడ అన్ని మోడల్స్. హాయ్ చెప్పండి. అంటే ఇక్కడ అన్ని మోడల్స్ దొరుకుతాయి కదండి మీ దగ్గర?
కంపల్సరీ.
ఓకే, తప్పకుండా విజిట్ చేయండి. కుశల్ ఏ.ఎస్.రావు నగర్. మీ ఇయర్ రింగ్స్ చూపించినా ఇట్లా జస్ట్ పెట్టుకోవచ్చా?
యా,
ఇదేంటి హ్యాండా లేకుంటే ఇట్లా
లేదు మేడం, టీకా టీకా పెట్టండి.
ఇట్లా అలాగే ఇట్లా వీడియో చేస్తున్నాను.
పర్లేదు మేడం, చూడండి.
ఒకటి నెక్లెస్ లాంటిది ఇవ్వండి జస్ట్. అవి ఆ మోడల్స్ కూడా బాగున్నాయండి.
యూట్యూబ్ చూసారంటే మీకైతే మంచి యూట్యూబ్ ఉంటుంది. యూట్యూబ్ అన్నిటికైనా మ్యాచ్ అవుతుంది.
బాగుంది, చాలా బాగుంది.
జ్యోతి ఒక్కసారి వస్తారు.
మీకు వ్యూస్ వస్తూ ఉంటుంది కదా మీకు కూడా.
పర్లేదు మేడం, చాలా మంది యూట్యూబ్ చూసుకుంటారు.
వీడియోస్ చేస్తున్నాం కదా, మిమ్మల్ని కూడా అందరినీ చేస్తాం మళ్ళీ. ఓకే, ఇలా చూపించినాను, చాలా బాగుంది కదండి, వెరీ నైస్. ఇయర్ రింగ్స్ శారీలో అయితే బాగుంటుంది, జస్ట్ డ్రెస్ కాబట్టి
అలా శారీ
చాలా బాగుందండి. చూడండి. ఓకే, శారీ కూడా వేసుకోవాలండి కదా.
చేతి
నైస్. మా అమ్మాయిని రమ్మంటే సిగ్గుపడింది. చాలా బాగుంది. జస్ట్ ఇలా చున్నీ వేసుకొని తీస్తున్నాను, ఎందుకంటే శారీలో అయితే బాగుంటుంది కాబట్టి. చాలా నచ్చింది, సూపర్ అండి. ఏ గోల్డ్ కూడా పనిలేదు దీనికి.
నాకు అసలు ఏదే ఎందుకంటే మా అమ్మకి
అవును, ఇప్పుడు గోల్డ్ కొనేలాగా లేదు కదా అసలు.
గోల్డ్ అమ్ము నేను చాలా రేట్లు.
Thank you రా. నీ పేరేంటి? జ్యోతి. హాయ్ చెప్ప జ్యోతి అండి. Hi.
ఇదిగోండి మీ
Okay, thank you.
ఇట్లా పెట్టుకోవాలి. పడిపోయినాయి కదా.
Thank you. చాలా బాగుంది ఇది మోడల్. నేను అక్కడ మోడల్స్ చూపించినాను. వైట్ స్టోన్స్ చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్గా ఉన్నాయి. వెరీ వెరీ నైస్ ఉంది. ఈ మోడల్స్ అని ఏమంటారండి ఇవన్నీ?
సీజర్ సీజర్ ఈ స్టోన్ ఏమో synthetic stone అండి.
సీజర్, సీజర్లోవి మోడల్స్ అన్నీ. Synthetic stone,
ఈ స్టోన్ ఇది ఉంటుంది కదా, సింథటిక్ stone అండి.
okay, synthetic stone అంటారు.
బేస్మెంట్కి వచ్చి మీకు కాపర్
రెడ్, మన గ్రీను, పిస్తా గ్రీను, గ్రీన్, డార్క్ గ్రీన్, ఇవన్నీ వచ్చేసి మన సింథటిక్ స్టోన్ అంటారంటండి.
సింథటిక్ స్టోన్. ఇది వచ్చి
ఇదంతా వచ్చేసి సీజర్ అనమాట. మనకి బ్లూ పెండెంట్ కూడా చూడండి ఎంత బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది ఇది. చూసారా, చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఓకే, thank you అండి.
ఈ సిల్వర్ సెక్షన్.
ఓకే, చాలా బాగుంది మోడల్.
ఇది కూడా న్యూ కలెక్షన్ ఇయర్ వచ్చింది.
అది ఇప్పుడు ఎక్కువ ట్రెండ్ ఉందన్నమాట అది.
జ్యోతి వాకింగ్ చెప్పు జ్యోతి.
బ్యాంగిల్స్, నీ బ్యాంగిల్ ఒకసారి ఇవ్వండి, జస్ట్ వేసుకొని ఇలా చూపిస్తాను.
జ్యోతి, నేను ఇవ్వద్దు మేడం.
ఓకే, సరే.
జ్యోతి
లేదు లేదు,
లేడీస్
ఒకసారి ట్రై చేస్తాను. జస్ట్ ఇది వన్ బ్యాంగిలే వస్తుందా?
వన్ బ్యాంక్ ఒక చేతి బ్యాంక్లో ఒక చేతి వాచ్ వేసుకోవచ్చు.
ఆ వాచ్ వస్తుందా? ఇది ప్రైస్ ఎంత పడుతుంది?
Cost around fourteen thousand eight fifty.
Okay, చాలా బాగుంది ఇది. మంచిగా లక్ష్మి వచ్చింది, లక్ష్మీనే కదా?
Yes ma'am.
Lakshmi.
Okay, green pearls, pink stones ఇచ్చాడు, చాలా బాగుంది. ఓకే జ్యోతి, thank you, చాలా బాగుంది ఇంకా. ఇంకా పైన కూడా ఉందా?
లేదు, ఇది.
ఓన్లీ ఇది వచ్చింది సెక్షన్. అది కూడా బాగుంది, అక్కడ కూడా బాగుంది. ఈ సెక్షన్లో మీరు ఉంటారా? ఏదైనా ఓకే కదా.
కాకపోతే ఇది బిలో త్రీ థౌసండ్ ఉంటుంది.
త్రీ థౌజండ్ అండి, చాలా బాగున్నాయి అసలు.
Below three thousand.
బిలో త్రీ థౌజండ్ అండి, కానీ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది కలెక్షన్స్ అయితే. మీరు తప్పకుండా విజిట్ చేయండి. ఓకే, ఇది జస్ట్ మనకి నార్మల్
Normal
వెండి ఐటమ్స్ అయితే అటు సైడ్, ఇది జస్ట్ మనకి మోడల్ ఆర్టిఫిషియల్.
అటు సైడ్ ఇవన్నీ ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్ అన్ని సైడ్.
చాలా బాగుంది మోడల్స్.
పక్కన
తీయడం.
మినిమం ఫిఫ్టీన్ థౌసండ్ ఎబో ఉంటుంది.
అంటే ఇది వెండి
Artificial
Nine
artificial fifteen hundred fifteen thousand అది
sixteen hundred eighty rupees.
fifteen hundred above ఉంటుంది.
okay ఇది బాగుంది మోడల్. సేమ్ మోడల్ నా దగ్గర ఉండింది, ఇవి పోయాయి గోల్డ్. బాగుంది, ఇది కూడా బాగుంది, బ్యాంగిల్ చాలా బాగుంది. Okay Jyothi, okay thank you నాకు టైం ఇచ్చినందుకు. ఓకే ఓకే బాయ్ చెప్పండి అందరి, హాయ్ చెప్పండి కొంచెం యూట్యూబ్కి. ఓకే బాయ్ అండి, thank you so much. బాగా చూపించారు, మంచిగా రిసీవ్ చేసుకున్నారు, చాలా చాలా thank you.
Thank you
Okay covers నాకు సబ్స్క్రైబ్ చేయండి Meena Fashions.
thank you okay okay
ఓకేనా? ఓకేనా, నేను మళ్ళీ వస్తా తప్పకుండా మీకు వెళ్తాను.
thank you madam.
Okay, thank you Jyothi. Okay bye.